నది టిడిపి ప్రభుత్వమేనని ఎప్పుడెప్పుడు ఎన్నికలు వస్తాయా తెలుగుదేశం పార్టీకి ఓటు వేసి గెలిపించుకుందామా అని ప్రజలు ఎదురు చూస్తున్నారని మాజీ మంత్రి తెలుగుదేశం పార్టీ నెల్లూరు నగర అభ్యర్థి నారాయణ కుమార్తె పొంగురు సింధూర పేర్కొన్నారు మంగళవారం నగరంలోని స్థానిక మూడవ డివిజన్ ప్రశాంతి నగర్ మైపాడు రోడ్డు ప్రాంతంలో ఆమె ఎన్నికల ప్రచారం నిర్వహించారు ఈ సందర్భంగా సింధూర మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే బీసీలకు పెద్దపీట వేయనున్నట్లు ఆమె పేర్కొన్నారు వారి సంక్షేమం కోసం రక్షణ నిధి లక్షా ఏభై వేల కోట్లు బీసీ సబ్ ప్లానింగ్ నిధులు మంజూరు చేస్తామన్నారు స్వర్ణకారులకు ప్రత్యేక కార్పొరేషన్ మత్స్యకారులకు వేట లేని సమయంలో ఇరవై వేలు సహాయం నాయి బ్రాహ్మణులకు దోభిఘాట్ల నిర్మాణం నెల్లూరు పట్టణాన్ని స్మార్ట్ సిటీగా చేయడం వంటి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టనున్నట్లు ఆమె తెలిపారు నమస్కారం అండి నా పేరు డాక్టర్ సింధూరా పొంగురు నేను మాజీ మంత్రి వర్యులు నారాయణ గారి పెద్ద కుమార్తెను ఈ రోజు నెల్లూరు నగరంలోని మూడో వార్డ్ లో ఇంటింటికి వెళ్లి ప్రచారం చేయడం అనేసి చేద్దాము అనేసి పొద్దున్నీ తిరుగుతున్నాము కానీ కొంతమంది వీడియోగ్రాఫర్స్ మమ్మల్ని ఫాలో అవుతూ వస్తున్నారు మేము ఇంటింటికి వెళ్ళడం కాదు ప్రజలే ఇక్కడ ఉన్న స్థానికులే నా నా దగ్గరకు వచ్చి వాళ్ళు నన్ను నన్ను ఒక ఇంటి లాగా చాలా రోజుల తర్వాత ఇంటి ఆడిపడుచుని మనం కానీ చూస్తే ఎట్లా అయితే మనం ఇంట్లోకి వెల్కమ్ చేస్తామో అది బొట్టు పెట్టి అలాగే ఇచ్చి అలాగే కౌలించుకొని మంచిగా చాలా రోజుల తర్వాత చూసిన ఆనందం వాళ్ళల్లో కనిపిస్తోంది ఈ ఎల్లో జెండాలు చూసిన వెంటనే వాళ్ళల్లో ఎంతో కాన్ఫిడెన్స్ నింపుంది అది వాళ్ళ కళ్ళల్లోనే కనపడుతోంది వాళ్ళ చిరునవ్వుల్లో కనపడుతోంది డెఫినెట్ గా నారాయణ గారు మంచి మెజారిటీలో గలవబోతున్నారమ్మా ఇందా మేడం చెప్పినట్టు అసలు మా లో ఉన్న కింద ఈ ఎన్ టు ఎన్ రోడ్లు కానివ్వండి పనులన్నీ తనే చేయించారు డెఫినెట్ గా తను వచ్చి ఇవన్నీ చేస్తానన్న నమ్మకం మాకుందని వాళ్ళందరూ తెలియజేయడం అని వాళ్ళందరూ మాకు తెలియజేశారు అలాగే మీరు కానీ ఈ మధ్య నారాయణ గారు ఇచ్చిన బైక్స్ కానీ చూసినట్టయితే నారాయణ గారు ఆ వే వేది వేదికల మీద మాట్లాడడం కానీ లేకపోతే జర్నలిస్ట్ తో మాట్లాడడం కానీ చూసినట్టయితే తను చాలా సార్లు స్ట్రెస్ చేస్తున్నారు టీడీపీ అంటే బీసీలు బీసీలు అంటే టీడీపీ అని మనందరికీ తెలుసు ఎన్టీ రామారావు గారు ఎస్టాబ్లిష్ చేసినప్పటి నుంచి టీడీపీలు టీడీపీ బీసీలకు అనేసి ఎంతో మంచి పనులు చేస్తున్నారు వారి యొక్క ఆర్థిక స్థితిని పెంచడానికి వారి యొక్క యూనో వారి లివింగ్ స్టైల్ని పెంచడానికి ఎన్నో ఎంతో కృషి చేస్తున్నారు అలాగే ఈసారి మేనిఫెస్టోలో కూడా బీసీలకు స్పెషల్గా వారి యొక్క ఆర్థిక స్థితి పెంచడం పెంచడానికి కావాల్సిన ప్లాన్లే కాకుండా వారికి వారి యొక్క కుల వృత్తులను గుర్తిస్తూ ఎన్నో మంచి పాయింట్లని మెన్షన్ చేస్తున్నారు వాడి గురించి కొంచెం ఈరోజు డిస్క్రైబ్ చేస్తాను మొదటిగా తీసుకుంటే ఎస్సీలు ఎస్టీలు అలాగే ముస్లిం సోదరి సోదరి మనులతో పాటు బీసీలకు కూడా యాభై ఏళ్లకే వాళ్ళకి వాళ్ళని పెన్షన్కి ఎలిజిబిలిటీ వచ్చేటట్టు చేస్తామని తెలియజేస్తున్నారు ఇది ఒక అద్భుతమైన అవకాశం డెఫినెట్ గా వెనకబడిన వర్గాల వాళ్ళందరూ దీన్ని యూటిలైజ్ చేసుకుంటారని నేను అనుకుంటున్నాను అలాగే సెకండ్ కి వస్తే బీసీ రక్షణకై బీసీల యొక్క రక్షణకై స్పెషల్ యునో స్పెషల్ యాక్ట్ ఆర్ స్పెషల్ జడ్జ్మెంట్ ని పాస్ చేస్తాము అని కూడా చెప్పున్నారు అలాగే బీసీ సబ్ ప్లానింగ్ ద్వారా వారికి ఈ ఐదేళ్లలో రాబోయే ఐదేళ్లలో ఒక లక్ష యాభై వేల కోట్ల రూపాయలు వాళ్ళ ఆర్థిక సహాయం కోసమని మనం ఏర్పాటు చేస్తామని చెప్పున్నారు అది కూడా మిగతా ఏ అపోనెంట్స్ కూడా వాళ్ళ మేనిఫెస్టోలో అది మెన్షన్ చేయలేదు ఇది ఒక అద్భుతమైన అవకాశం డెఫినెట్ గా వెనకబడిన వర్గాల వాళ్ళని పైకి తీసుకురావడానికి ఆ చేసే చర్యలే యూనో మేము మేనిఫెస్టోలో చెప్పుకున్నారు అలాగే వాళ్ళ కుల వృత్తులను తీసుకున్నట్టయితే స్వర్ణకారులు వాళ్ళ కోసం సపరేట్ గా కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామన్నారు అలాగే మీరు కానీ ఫిషర్మెన్ కమ్యూనిటీని తీసుకున్నట్టయితే వారికి వేత విరా విరామ సమయంలో ఇరవై వేల వరకు వాళ్ళకి ఆర్థిక సహాయం అందిస్తామని చెప్పున్నారు అలాగే నాయి బ్రాహ్మణులు కానీ తీసుకున్నట్టయితే వాళ్ళు గుళ్ళో పనిచేస్తూ ఉంటే వాళ్ళకి ఇరవై ఐదు వేల వరకు వారికి ఆర్థిక సహాయం చేస్తామని చెప్పున్నారు అలాగే వాళ్ళు కానీ వాళ్ళంతట వాళ్ళు షాప్స్ పెట్టుకున్నట్టయితే టూ హండ్రెడ్ యూనిట్స్ రెండు వందల యూనిట్స్ వరకు ఎలక్ట్రిసిటీని ఫ్రీగా అందిస్తామని చెప్పున్నారు అట్లాగే మీరు ఒక హ్యాండ్లూమ్ కమ్యూనిటీస్ తీసుకుంట తీసుకున్నట్టయితే వారికి టూ హండ్రెడ్ యూనిట్స్ ఫ్రీగా అందిస్తాము ఎలక్ట్రిసిటీని అని కూడా తెలియజేస్తున్నారు అలాగే ఘాట్స్ దోబీ ఘాట్ కమ్యూనిటీ వాళ్ళకి ఎవరైనా దోబీఘాట్స్ పెట్టుకోవాలనుకుంటే వాళ్ళకి ఎలక్ట్రిసిటీని ఫ్రీగా అందిస్తామని కూడా తెలియజేస్తున్నారు ఇలా వా బీసీలు అంటే కేవలం వాళ్ళకి ఆర్థిక సహాయమే కాదు వాళ్ళ యొక్క కుల వృత్తులకు ప్రత్యేక స్థానం ఇస్తూ ఈ ఈరోజు టీడీపీ మేనిఫెస్టో అన్నది రిలీజ్ అయింది అది చాలా వాళ్ళని గౌరవిస్తూ వాళ్ళు చేసే పనులని పనులకి రెస్పెక్ట్ కానివ్వండి అలా త అలా తయారైంది దీన్ని అందరూ గుర్తిస్తారని దీన్ని అన్ని వర్గాల వాళ్ళు ఉపయోగించుకుంటారని అలాగే నారాయణ్ గారు నేను ఇందాక తెలియజేశాను నారాయణ ఎలాంటి ఎలాంటివారంటే తను ఏదన్నా అక్కడ ఒక ఆపర్చునిటీ ఉంటే దాన్ని ఎట్లా ప్రజలకి ప్రజలకి కింద వరకు అందచేయాలి అని తను ఆలోచించి ఇంప్లిమెంట్ చేసేవారు ఖచ్చితంగా తను ఇలాంటి పథకాలన్నింటినీ కూడా ఎవరికైతే కరెక్ట్ గా ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉందో వాళ్ళకి అందజేయాలో తను దగ్గరుండి నెల్లూరు వాసులందరికీ విప్పిస్తారు నెల్లూరుని అభివృద్ధి చేసి ఒక స్మార్ట్ సిటీగా ఈ కంట్రీలోనే నిలబెడతారని నా యొక్క కాన్ఫిడెన్స్ తెలియజేస్తున్నాను ఖచ్చితంగా నారాయణ గారికి అలాగే వేవిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి మే పదమూడున మీ ఓటేసి తన వాళ్ళని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటున్నాను